ఒక భయంకరమైన ప్రమాదాన్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అప్పుడే మనకి ఒక ప్లేన్ క్రాష్ అయిపోయి కనిపిస్తుంది. విమానం ముక్కలు ముక్కలైపోయి ఆ శిథిలాలన్నీ ఎక్కడ పడితే అక్కడ పడి ఉంటాయి. దాంట్లో వందల మంది చనిపోయి ఉంటారు. కానీ అదృష్టం కొద్దీ సిన్ అనే ఒక చిన్న పిల్లవాడు మాత్రం బ్రతికి బయటపడతాడు. అతను ఏడుస్తూ తన అమ్మానాన్నల కోసం వెతుకుతూ ఉంటాడు. బహుశా వాళ్ళు కూడా చనిపోయి ఉంటారు. ఇంతలోనే అతనికి ఒక అమ్మాయి గొంతు వినిపిస్తుంది. నన్ను కాపాడు అంటూ సిన్నును సహాయం కోసం పిలుస్తుంది. కానీ సిన్ చాలా చిన్నపిల్లవాడు కావడంతో ఏం చేయాలో అతనికి అర్థం కాదు. అంతలోనే ప్లేన్కి సంబంధించిన ఒక పెద్ద భాగం ఆ అమ్మాయి మీద పడిపోతుంది. అయితే ఆ అమ్మాయి చనిపోయిందా లేదా బ్రతికిందా అనేది మనకు చూపించరు. తర్వాత సీన్ కట్ చేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత మనం సిన్నును చూస్తాం. అతను పెరిగి పెద్దవాడైపోయి ఒక కార్ గ్యారేజ్లో మెకానిక్గా పనిచేస్తూ ఉంటాడు. ఆ గ్యారేజ్ ఓనర్ సిన్నును తన సొంత కొడుకులాగా చూసుకుంటూ ఉంటాడు. ఆ ప్రమాదంలో సిన్ అమ్మా నాన్న ఇద్దరు కూడా చనిపోవడంతో సిన్ కూడా ఆ ఓనర్లోనే తన తండ్రిని చూసుకుంటాడు. తర్వాత త్వరలోనే ఆ ఓనర్ ఇంకొక కొత్త గ్యారేజ్ మొదలు పెట్టబోతూ ఉంటాడు. దానికి సిన్నును మేనేజర్గా ఉండమని అడుగుతాడు. కానీ సిన్ ఆ ఆఫర్ను వద్దు అంటాడు. ఎందుకంటే అంత పెద్ద బాధ్యతకు తను ఇంకా సరిపోనని అతను ఫీల్ అవుతూ ఉంటాడు. అయినా కూడా ఓనర్ అతనికి ఆలోచించుకోవడానికి టైం ఇస్తాడు. ఓనర్ కూతురు కూడా సిన్కు నచ్చజెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఆ పోస్టుకు సిన్ మాత్రమే కరెక్ట్ అని ఆమెకు తెలుసు. తర్వాత ఇదే గ్యారేజ్లో పనిచేసే మరొక వర్కర్కి ఈ విషయం అస్సలు నచ్చదు. దీనికి కారణం ఏమిటంటే అతను ఎప్పుడు సిన్నును చూసి కుళ్ళుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ఓనర్ ప్రతి పనిలో సిన్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. ఆ కోపాన్ని అతను ఎప్పుడూ కూడా సిన్నును ఏడిపించి తీర్చుకుంటూ ఉంటాడు. ఈ రోజు కూడా అతన్ని కావాలనే తోసేసి వెళ్ళిపోతాడు. దాంతో సిన్ చేతిలో ఉన్న మొబైల్ కింద పడి పగిలిపోతుంది. అందుకే పని అయిపోయిన తర్వాత ఆ ఫోన్ని రిపేర్ చేయించడానికి ఒక షాప్కి వెళ్తాడు. అక్కడ అతనికి ఆవో అనే ఒక అమ్మాయి పరిచయం అవుతుంది. నా ఫోన్ పగిలిపోయింది, దీన్ని రిపేర్ చేయండి అని అడుగుతాడు. కానీ అది చాలా పాత మోడల్ అని, దాని పార్ట్స్ దొరకడం కష్టమని ఆవో చెప్తుంది. అయినా సరే ఆమె ఎలాగోలా కష్టపడి సిన్ ఫోన్ని రిపేర్ చేసి ఇస్తుంది. తర్వాత ఆ రోజు రాత్రి సిన్ తన ఫోన్ చూసుకుంటూ ఆవో గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత మరుసటి రోజు ఉదయం పనికి వెళ్ళడానికి మెట్రో ట్రైన్ ఎక్కుతాడు. అక్కడ తన పక్కన నిల్చున్న ఒక వ్యక్తి చేతులు ఉన్నట్టుండి మాయమవడం మొదలు పెడతాయి. అప్పుడే మనకు ఒక విషయం తెలుస్తుంది. ఆ ప్లేన్ క్రాస్ ప్రమాదం తర్వాత షిన్కు ఒక అతీత శక్తి వస్తుంది. దానివల్ల అతను ఎదుటి మనుషుల భవిష్యత్తును, ముఖ్యంగా వాళ్ళ చావును చూడగలడు. ఇప్పుడు ఆ వ్యక్తి చేతులు మాయమవ్వడం కూడా అతను త్వరలోనే చనిపోబోతున్నాడు అనడానికి ఒక సంకేతం అన్నమాట. కానీ సిన్ ఏమీ చేయలేని పరిస్థితి. అందుకే సైలెంట్గా తన పనికి వెళ్ళిపోతాడు. అక్కడ ఓనర్ కూతురు మళ్ళీ అతన్ని మేనేజర్ అవ్వమని ఒప్పించడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ సిన్ పెద్దగా సమాధానం చెప్పడు. తర్వాత ఆ రోజు రాత్రి పని ముగించుకుని ఇంటికి వెళ్తూ మళ్ళీ అదే మొబైల్ షాప్ ముందు ఆగుతాడు. అతని కళ్ళు మళ్ళీ ఆవో కోసమే వెతుకుతూ ఉంటాయి. అంతలోనే ఒక అపరిచితుడు అతన్ని గుద్దుకుని వెళ్ళిపోతాడు. ఇక్కడ షాకింగ్గా అతని శరీరం కూడా మాయమవుతూ ఉంటుంది. సో అతనికి ఏం కాబోతుందో అని షిన్ అతని వెనకాలే వెళ్తాడు. కొద్ది దూరం వెళ్ళగానే ఒక కారు వేగంగా వచ్చి అతన్ని గుద్దేసి వెళ్ళిపోతుంది. సో అతన్ని కాపాడలేకపోయానని షిన్ చాలా బాధపడతాడు. దాంతో అతను చాలా కంగారు పడిపోతాడు. తర్వాత మరుసటి రోజు ఓనర్ కూతురు దగ్గరికి వెళ్ళి, ఒకవేళ నీకు భవిష్యత్తు చూసే శక్తి వస్తే ఎవరు ఎప్పుడు చనిపోతారో నీకు ముందే తెలిస్తే నువ్వేం చేస్తావు అని అడుగుతాడు.
దానికి ఆమె అది పవర్ కాదు, శాపం, అలాంటి శక్తి నాకు అస్సలొద్దు అని చెప్తుంది. తర్వాత ఇంతలోనే షిన్ మొబైల్ మళ్ళీ పాడైపోతుంది. అందుకే అతను మళ్ళీ ఆవో దగ్గరికి వెళ్తాడు. కానీ ఫోన్ రిపేర్ చేయించుకున్నప్పుడు షిన్ ఒక భయంకరమైన విషయం గమనిస్తాడు. ఆవో చేతులు కూడా మాయమవుతూ ఉంటాయి. ఇది చూసి అతను షాక్ అయిపోతాడు. ఆమెను ఎలాగైనా కాపాడాలని నిర్ణయించుకుంటాడు. అందుకే పని అయిపోయిన తర్వాత కలుద్దామా అని అడుగుతాడు. ఫస్ట్ ఆమె ఆలోచించినా కూడా తర్వాత ఒక కాఫీ షాప్లో కలవడానికి ఒప్పుకుంటుంది. తర్వాత కాఫీ షాప్లో ఆమెను కలిసినప్పుడు షిన్ ఒక అద్భుతం చూస్తాడు. ఆవో చేతులు మళ్ళీ మామూలుగా అవుతూ ఉంటాయి. అది చూసి అతను చాలా సంతోషపడతాడు. తర్వాత నువ్వెందుకు ఇక్కడికి పిలిచావు అని ఆవో అడుగుతుంది. దానికి అతను నాకు భవిష్యత్తు కనిపిస్తుంది అని చెప్తాడు. కానీ ఆమె తన మాటలు నమ్మదేమో అని అనుమానం వచ్చి వెంటనే సారీ చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు. తర్వాత బయటకు వచ్చి ఇంటికి వస్తూ ఉన్నప్పుడు ఉన్నట్టుండి అతని చేతులు విపరీతమైన నొప్పి వస్తుంది. అయినా కూడా ఎలాగోలా ఓపిక తెచ్చుకుని ఇంటికి చేరుకుంటాడు. తర్వాత మరుసటి రోజు అతను ఎంతో కాన్ఫిడెంట్గా ఓనర్ దగ్గరికి వెళ్ళి మేనేజర్ పోస్ట్ చేయడానికి తను సిద్ధంగా ఉన్నాను అని చెప్తాడు. తర్వాత ఆ రోజు రాత్రి లేట్గా గ్యారేజ్లో పనిచేస్తున్నప్పుడు అతన్ని కలవడానికి ఆవు అక్కడికి వస్తుంది. ఆమెను చూసి షిన్ ఆశ్చర్యపోతాడు. ఆమె నీ అడ్రస్ స్టోర్లో తీసుకున్నాను, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని ఆవో అంటుంది. తర్వాత షిన్ ఆమెని కాఫీ ఆఫర్ చేస్తాడు. అప్పుడు ఆవో ఒక న్యూస్ పేపర్ టేబుల్ మీద పెట్టి, మా స్టోర్కి కొద్ది దూరంలో ఉన్న ఫ్యాక్టరీలో నిన్న రాత్రి దాడి ఒకటి జరిగింది, చాలామంది చనిపోయారు. ఆ చనిపోయిన వాళ్ళలో నేను కూడా ఉండాల్సింది, ఎందుకంటే నేను రోజు అదే దారిలో బయటకు వెళ్తాను. కానీ నిన్న నువ్వు నన్ను కాఫీ షాప్కి పిలవడం వల్ల నేను బ్రతికిపోయాను అని చెప్తుంది. సో నువ్వు చెప్పిన ఆ భవిష్యత్తు చూసే శక్తి గురించి నాకు గుర్తొచ్చింది అని షిన్కి thanks చెప్తుంది. కానీ షిన్ మాత్రం ఆ విషయాన్ని నవ్వి పక్కన పడేస్తాడు. తర్వాత మరుసటి రోజు ఓనర్ కూతురు స్టోర్కి వస్తుంది. రాగానే ఆమెకి ఒక విషయం అర్థమవుతుంది, నిన్న రాత్రి ఇక్కడికి ఎవరు వచ్చారు అని. సో ఆమె షిన్ను దీని గురించి అడుగుతుంది. అతను కూడా ఏది దాచకుండా నిజం మొత్తం చెప్పేస్తాడు. ఆ విషయం విని ఆమె చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే షిన్ ఒకరితో స్నేహం చేయడం ఇదే మొదటిసారి. అంతకుముందు అతను ఎవరిని తన దగ్గరికి కూడా రానిచ్చేవాడు కాదు. ఇక్కడే మనకి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. ఇంతకుముందు ఓనర్ గ్యారేజ్లో ఒక అమ్మాయి పనిచేసేది. ఆమెకి షిన్ అంటే చాలా ఇష్టం. కానీ వాళ్ళిద్దరి మధ్య స్నేహం తప్ప ఇంకేమీ ఉండేది కాదు. సో షిన్ ఎప్పుడు ఆమెని పట్టించుకోడు. అందుకే ఆ అమ్మాయి గ్యారేజ్కి వచ్చిన ఒక ధనవంతుడైన కస్టమర్తో సంబంధం పెట్టుకుని అక్కడి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. తర్వాత మళ్ళీ కథ ప్రజెంట్లోకి వస్తుంది. ఇంతలో షిన్కు ఓనర్ కూతురికి ఓనర్ గొంతు వినిపిస్తుంది. అతను అవతలి వర్కర్ మీద గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఎందుకంటే అతను ఓనర్కు చెప్పకుండా ఒక కస్టమర్ కారు తీసుకుని తన ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళుంటాడు. కానీ అతను తన తప్పు ఒప్పుకోకుండా తిరిగి ఓనర్ మీద అరుస్తూ ఉంటాడు. అంతేకాదు కోపంతో ఏదో వస్తువు తీసుకుని షిన్ మీదకు విసురుతాడు.
దాంతో ఓనర్కి బాగా కోపం వచ్చి వాడిని ఒక గుద్దు గుద్ది పనిలోంచి తీసేస్తాడు. కానీ ఆ వర్కర్ వెళ్ళిపోగానే సిన్ ఒక భయంకరమైన విషయం గమనిస్తాడు. ఓనర్ చేతులు కూడా మాయమవుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఓనర్ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉందన్నమాట. సో ఇప్పుడు షిన్ అతన్ని తన తండ్రిలాగా భావిస్తాడు కాబట్టి ఎలాగైనా కాపాడాలని నిర్ణయించుకుంటాడు. అందుకే పని అయిపోయిన తర్వాత తనతో పాటు భోజనానికి రమ్మని అడుగుతాడు. ఓనర్ కూడా ఒప్పుకోవడంతో ఇద్దరు నడుచుకుంటూ హోటల్కి బయలుదేరతారు. కానీ దారిలో సిన్ చూపు అంతా ఓనర్ మీదే, చుట్టూ ఉన్న పరిసరాల మీద ఉంటుంది. ఇంతలో పనిలోంచి తీసేసిన ఆ వర్కర్ ఒక ఇనుప రాడ్డు పట్టుకుని చీకటిలోంచి వచ్చి ఓనర్ని కొట్టడానికి మీదకొస్తాడు. అయితే వెంటనే షిన్ అడ్డుగా వచ్చి అతన్ని కాపాడతాడు. దాంతో ఓనర్ ప్రాణాలైతే నిలబడతాయి. కానీ షిన్కు గుండెపోటు వస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి షిన్ హాస్పిటల్లో ఉంటాడు. అక్కడ ఓనర్ కూతురు నాన్న ఆ వర్కర్ని క్షమించేశాడు, అతను తన తప్పు ఒప్పుకున్నాడు అని చెప్తుంది. తర్వాత డాక్టర్ వచ్చి షిన్ను చెక్ చేసి బహుశా టెన్షన్ వల్ల ఇలా జరిగి ఉండొచ్చు అని అంటాడు. అంతలోనే షిన్కు ఒక చిన్న పాప మాయమవుతూ కనిపిస్తుంది. అతను ఆమె వెనకాలే వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు డాక్టర్ అతన్ని ఆపి, ఏంటి నీకు కూడా ఆ పాప మాయమైనట్లు కనిపిస్తుందా అని అడుగుతాడు. ఆ తర్వాత ఇద్దరు హాస్పిటల్ పైకి వెళ్ళి మాట్లాడుకుంటారు. అప్పుడు ఆ డాక్టర్, ఈ ప్రత్యేక శక్తి నా దగ్గర కూడా ఉంది, దీన్నే ఫార్చ్యూన్ I అంటారు. ఈ సినిమా పేరు కూడా అదే. కానీ ఇక్కడ మనం దేవుళ్ళం కాదు, మామూలు మనుషులం. ఎవరి తలరాతను మార్చే హక్కు మన దగ్గర లేదు. ఒకవేళ అలా ఎవరైనా ప్రయత్నం చేస్తే వాళ్ళ ప్రాణాలకే ప్రమాదం. అందుకే ఎవరికి ఏం జరగాలో అది జరగనివ్వు, లేదంటే నీ ప్రాణాలకే ముప్పు. నీకు గుండెపోటు రావడానికి కారణం కూడా ఇదే అని హెచ్చరిస్తాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళే దారి పొడవునా సిన్ ఆ మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత మరుసటి రోజు అతను ఆవోను కలిసి పెళ్లి చేసుకుందామా అని ప్రపోజ్ చేస్తాడు. కానీ ఆవో ఏ సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఆశ్చర్యంగా ఆ తర్వాత రోజే ఒప్పుకుంటుంది. దాంతో ఇద్దరు కలవడం మొదలు పెడతారు. వాళ్ళ మధ్య ప్రేమ ఇంకా బలపడుతుంది. తర్వాత అదే సమయంలో ఆ జలస్ వర్కర్ మళ్ళీ వచ్చి ఓనర్ని పని కోసం అడుగుతాడు. సిన్ కూడా అతని తరపున మాట్లాడడంతో ఓనర్ని అతన్ని మళ్ళీ పనిలోకి పెట్టుకుంటాడు. అందుకు అతను ఇద్దరికి కూడా thanks చెప్తాడు. తర్వాత మరుసటి రోజు షిన్ తన కోసం ఆవో కోసం రెండు ఉంగరాలు తయారు చేస్తాడు. తర్వాత హాస్పిటల్కి చెకప్ కోసం వెళ్తాడు. అక్కడ డాక్టర్ ఈసారి గుండెపోటు వస్తే నీ ప్రాణాలు కూడా పోవచ్చు అని హెచ్చరిస్తాడు. తర్వాత సిన్ గ్యారేజ్కి వెళ్తాడు. అక్కడ ఒక అబ్బాయి కార్ రిపేర్ కోసం వచ్చి ఉంటాడు. అతను మరెవరో కాదు, సిన్ను వదిలేసి వెళ్ళిపోయిన ఆ పాత ఫ్రెండ్ యొక్క బాయ్ ఫ్రెండ్. అందుకే సిన్ తన ఫ్రెండ్ గురించి అడుగుతాడు. అప్పుడు ఆ అబ్బాయి ఆమె గురించి తప్పుగా మాట్లాడడం మొదలు పెడతాడు. అంతేకాదు సిన్నును కూడా నానా మాటలు అంటాడు. కానీ సిన్ మాత్రం మౌనంగా ఉండిపోతాడు. తర్వాత మరుసటి రోజు అతను తన కారు తీసుకోవడానికి వచ్చినప్పుడు సిన్ చూస్తాడు. అతని శరీరం కూడా గాలిలో మాయమవుతూ ఉంటుంది. అంటే అతను కూడా చనిపోబోతున్నాడు అనమాట. కానీ డాక్టర్ మాటలు గుర్తొచ్చి సిన్ ఈసారి ఏమీ చేయకూడదని నిర్ణయించుకుంటాడు. అలా కొన్ని రోజుల తర్వాత మనం సిన్నును ఆ వ్యక్తి అంత్యక్రియల్లో చూస్తాం. అక్కడ అతని చిన్న కూతురు తన తండ్రి కోసం ఏడుస్తూ ఉంటుంది.
ఆ పాపను చూసి సిన్కు చాలా బాధ కలుగుతుంది. అదే సమయంలో అతనికి ప్లేన్ క్రాష్లో తాను కాపాడలేకపోయిన అమ్మాయి పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. తర్వాత మరుసటి రోజు అతను దిగులుగా ఒక పార్కులో కూర్చుంటాడు. అక్కడ కొంతమంది పిల్లలు వాళ్ళ టీచర్తో కలిసి ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు ఒక పాప బాల్ కోసం అతని దగ్గరకు వస్తుంది. కానీ నెమ్మదిగా ఆ పాప శరీరం కూడా మాయమవడం మొదలు పెడుతుంది. దాంతోపాటు మిగతా పిల్లలు, చివరికి ఆ టీచర్ శరీరం కూడా మాయమవుతూ ఉంటుంది. దాంతో కంగారు పడిన సిన్ను పిల్లలందరి చేతులను చెక్ చేయడం మొదలు పెడతాడు. కానీ ఆ టీచర్ అతన్ని అపార్థం చేసుకుంటుంది. అతను పిల్లలతో తప్పుగా ప్రవర్తిస్తున్నాడు అనుకుని వాళ్ళందరినీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళే హడావిడిలో ఆమె చేతిలోంచి ఒక స్కూల్ లెటర్ కింద పడిపోతుంది. దానిలో స్కూల్ పిల్లలు ట్రైన్లో ట్రిప్పుకు వెళ్తున్నారని రాసి ఉంటుంది. అప్పుడు అతనికి ఒక విషయం అర్థమవుతుంది. ఏదో పెద్ద ప్రమాదమే జరగబోతుంది అనుకుంటాడు. అందుకే వెంటనే అతను స్టేషన్కి వెళ్తాడు. అక్కడ చాలామంది ప్రయాణికులు అదే విధంగా మాయమవుతూ ఉంటారు. అది చూసి షిన్కి విషయం అర్థమైపోతుంది. రేపు ఉదయం ఏడున్నర గంటలకు వెళ్ళే ట్రైన్కు యాక్సిడెంట్ అవ్వబోతుందని అతను గ్రహిస్తాడు. స్కూల్ లెటర్లో పిల్లలు అదే ట్రైన్లో ట్రిప్కు వెళ్తున్నారని ఉండడంతో అతనికి అనుమానం నిజమైపోతుంది. అంతలోనే షిన్కి ఒక విషయం గుర్తొస్తుంది. ఆవో కూడా రోజు అదే ట్రైన్లో ప్రయాణిస్తుంది అని. అంటే ఆమె ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంది. అందుకే ఆ రాత్రి అతను ఆవో ఇంటికి వెళ్తాడు. ఆమెని క్షేమంగా చూసి చాలా సంతోషపడతాడు. రాబోయే ప్రమాదం నుంచి ఆమెను కాపాడడానికి తనతో పాటు మూడు రోజులు ట్రిప్పుకు రమ్మని అడుగుతాడు. ఆమె ఫస్ట్ ఆలోచించినా కూడా తర్వాత ఒప్పుకుంటుంది. దాంతో సిన్ సంతోషించినా కూడా ఆ పిల్లల్ని మిగతా ప్రయాణికులను కూడా కాపాడాలి కదా. అందుకే అతను స్కూల్కి ఫోన్ చేసి ట్రిప్ క్యాన్సిల్ చేయమని అడుగుతాడు. కానీ సరైన కారణం చెప్పకపోవడంతో స్కూల్ యాజమాన్యం ఒప్పుకోదు. తర్వాత ఆ రోజు సాయంత్రం సిన్ ఒక లెటర్ రాస్తాడు. అందులో ఆవోకి మొత్తం నిజం చెప్పేస్తాడు. ట్రిప్ విషయం అలాగే తన ప్రేమ విషయం కూడా రాస్తాడు. కానీ మరుసటి రోజు ఉదయం అతని ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిపోతుంది. ఆవో అతనికి మెసేజ్ చేస్తుంది. నా కోవర్కర్కి ఆరోగ్యం బాగలేదు, అందుకే నేను తప్పనిసరిగా స్టోర్కి వెళ్ళాలి అని రాస్తుంది. ఆ మెసేజ్ చదవగానే సిన్ స్టేషన్ వైపు పరిగెడతాడు. కానీ ఇంటి బయట పోలీసులు అతని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ స్కూల్ టీచర్ అతను పిల్లలతో తప్పుగా ప్రవర్తించాడని కంప్లైంట్ ఇచ్చి ఉంటుంది. కానీ ఆవోను కాపాడడం కోసం అతను పోలీసుల నుంచి తప్పించుకుని పారిపోతాడు. స్టేషన్కు చేరుకుని చూసేసరికి ఆవో అప్పటికే ట్రైన్ ఎక్కేసి ఉంటుంది. అందుకే అతను వెంటనే ఒక ట్యాక్సీ పట్టుకుని తర్వాత స్టేషన్కి బయలుదేరతాడు. ట్రైన్ అక్కడికి చేరేలోపు ఆపాలని అతని ప్లాను. అయితే అక్కడ కన్స్ట్రక్షన్ పని జరుగుతూ ఉండడం అతను గమనిస్తాడు. అది చూడగానే అతనికి విషయం మొత్తం అర్థమైపోతుంది. కన్స్ట్రక్షన్లో వాడుతున్న ఒక క్రేను ట్రైన్ మీద పడి అందరూ చనిపోతారు అని గమనిస్తాడు. కానీ సిన్ అలా జరగనివ్వడు. వెంటనే ఒక స్మోక్ క్యాండిల్ తీసుకుని ట్రైన్ పట్టాల మీద నిల్చుంటాడు. ఇంజిన్ వెనకాల ఉన్న బోగిలో ఉన్న ఆవో సిన్నుని గమనిస్తుంది. సో వెంటనే డ్రైవర్కు ట్రైన్ ఆపమని గట్టిగా అరుస్తుంది. డ్రైవర్ కూడా ట్రైన్కు బ్రేక్ వేస్తాడు. అదే సమయంలో ఆ క్రేన్ కింద పడిపోతుంది. అలా సిన్ ఆ ట్రైన్ యాక్సిడెంట్ని ఆపి అందరి ప్రాణాలను కాపాడతాడు. అది చూసిన ఆవో వెంటనే ట్రైన్ దిగి బయటకు వస్తుంది. అక్కడ పట్టాల మీద షిన్ మౌనంగా కూర్చుని ఉంటాడు. కానీ ఆమె అతని దగ్గరికి వెళ్ళగానే వెక్కి వెక్కి ఏడవడం మొదలు పెడుతుంది. అతని మెడలో వాలిపోయి ఏడుస్తుంది.
ఎందుకంటే ఆవోను మిగతా ప్రయాణికులను కాపాడడం కోసం సిన్ తన ప్రాణాలను త్యాగం చేస్తాడు, అంటే చనిపోతాడు. తర్వాత సిన్ అంత్యక్రియల రోజున ఆవోకు ఒక విషయం తెలుస్తుంది. సిన్ అంత దగ్గరగా మాట్లాడిన మొదటి అమ్మాయి ఆమె మాత్రమే అని తెలుసుకుంటుంది. ఆ మాట విని ఆమె మరింత కుంగిపోతుంది. తర్వాత ఇక్కడ సినిమాలో అసలైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. ఆవో మరెవరో కాదు, ప్లేన్ క్రాస్ సమయంలో సిన్కు కనిపించి సహాయం అడిగిన అమ్మాయి ఆమెనే. ఆ రోజు ప్లేన్ ముక్కలు ఆమె మీద పడకముందే సిన్ ఆమెని కాపాడతాడు. కానీ ఆ ప్రమాదం వల్ల అతను ఎంత షాక్లోకి వెళ్తాడంటే తాను ఆమెను కాపాడిన విషయం కూడా మర్చిపోతాడు. తర్వాత ఇంకొక షాకింగ్ విషయం ఏమిటంటే ఆవోకి కూడా ఆ ఫార్చ్యూన్ I శక్తి ఉంటుంది. ఆమె ఇన్నాళ్ళుగా సిన్ను కోసమే వెతుకుతూ ఉంటుంది. అందుకే మొదటిసారి సిన్ షాప్కు వచ్చినప్పుడు ఆమె చేతులు మాయమవ్వడం చూసి అతను రియాక్ట్ అవ్వగానే ఇతనే ఆ అబ్బాయి అని ఆమె గుర్తుపడుతుంది. అంతేకాదు, ఆమె కావాలనే ఆ ట్రైన్లో ఎక్కుతుంది. ఎందుకంటే సిన్ ఆమెని ట్రిప్పుకు అడిగినప్పుడే అతని శరీరం మాయమవ్వడం ఆమె చూస్తుంది. అంటే సిన్ చనిపోబోతున్నాడని ఆమెకి ముందే తెలుసు. అతన్ని కాపాడడానికి ఆమె ఆ ట్రైన్లోకి ప్రయాణం చేస్తుంది. కానీ పాపం సిన్ కూడా తన ప్రేయసిని కాపాడడానికి ప్రాణత్యాగం చేస్తాడు. చివరి సీన్లో ఆవో సిన్ తన కోసం రాసిన ఆ లెటర్ను చదువుతూ కనిపిస్తుంది. అది చదువుతూ ఆమె చాలా ఎమోషనల్ అయిపోతుంది. అతను తెచ్చిన ఉంగరాలను వేలికి పెట్టుకుని సిన్నును గుర్తు చేసుకుంటుంది. ఈ ఎమోషనల్ సీన్తోనే ఈ సినిమా ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.